First of all వచ్చిన అందరికీ చాలా చాలా thanks. Shiva, thank you so much for coming, thank you so much. Hanu అన్న వెళ్ళిపోయారు. And Rahul, thank you so much for coming. Dil Raju గారు జస్ట్ ఆయన కూడా వెళ్ళారు. Yeah sir, thank you so much for your wishes. నేను నా లైఫ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సినిమాలో ఒక సీన్ ప్లే అవుతున్నప్పుడు థియేటర్స్లో పేపర్స్ వేస్తారనేది నాకు not even in my wildest thoughts. So ఇది నా డ్రీమ్ కంటే వచ్చేసరికి నన్ను ఇలా చూడాలని చెప్పి నానిగారు అనుకున్నారు. First of all sir, thank you so much. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు నా మీద ఉన్న నమ్మకం కంటే ఆయనకి నా మీద ఉన్న నమ్మకం చాలా ఎక్కువ. So if I live up to that expectation, I think నేను ఇంక వేరే ఇంకెక్కడో ఉంటానని చెప్పి అనుకుంటాను యాక్చువల్గా. Sir, thank you so much for everything and congratulations on 16 years. నేను ఆయన 16 ఇయర్స్లో దగ్గర దగ్గర ఒక 4 ఇయర్స్ ఆయన దగ్గర నుంచి చూశాను నేను. Sir, truly you're an inspiration. ఎందుకంటే ఏ ఒక్కరోజు ఆయన ఇంకా దేన్నైనా పక్కన పెడతారేమో, అంటే ఫ్యామిలీని ఎలాంటి వాటినైనా పక్కన పెడతారు, కానీ సినిమాని మాత్రం వచ్చేసరికి సెకండ్ ఆప్షన్ కింద పెట్టరు అసలు. ఆయనకి ఎప్పుడు సినిమా అనేది the first thing. Sir, thank you, thank you so much for everything sir. And ఇందాక కూడా చెప్తున్నారు, నేను లాస్ట్ మినిట్లో వచ్చేసరికి సిక్ అయినప్పుడు సార్ వచ్చేసరికి మిక్సింగ్ థియేటర్లో రోజు మొత్తం రాత్రి మొత్తం ఆయనే కూర్చొని దగ్గరుండి చూసుకొని, అండ్ అసలు అంటే sir, thank you for enormous effort sir, thank you, thank you so much. And మేము లాస్ట్ డేస్లో వచ్చేసరికి మా వర్క్ ప్రాసెస్ మొత్తం ఎలా ఉండేదంటే, మా డైరెక్షన్ టీం విపరీతంగా పనిచేస్తుండేవాళ్ళు. వాళ్ళని చూసి అరే వీళ్ళ కోసం ఈ సినిమా హిట్ అవ్వాలరా అని చెప్పి నేను అనుకునేవాడిని. ఎందుకంటే వాళ్ళంటే I'm not joking, Vijay కొంతమందికి అది చికెన్ గునియా అంటారా, వైరల్ ఫీవర్ అంటారా, ఏం తెలియదు, నడవటానికి కూడా కష్టంగా ఉండేది. But they never stopped working. So పని చేస్తూనే ఉన్నారు, ఆ క్లాక్ టిక్ అవుతూనే ఉంది, వాళ్ళు పని చేస్తూనే ఉన్నారు. వీళ్ళ కోసమైనా ఈ సినిమా హిట్ అవ్వాలని చెప్పి నేను అనుకున్నాను. నేను వెళ్ళి చూస్తే వచ్చేసరికి అక్కడ జేక్స్ వచ్చేసరికి వాళ్ళ టీంతో విపరీతంగా పనిచేస్తుండేవాడు. అరే ఇంత కష్టపడుతున్నారు, నేను పడేది ఏముంది, జేక్స్ విపరీతంగా అసలు నిద్ర లేకుండా వాళ్ళు పనిచేస్తున్నారు. జేక్స్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఏమంటే, bro Nani sir, Priyanka, SJ sir వీళ్ళందరూ promotions all over the India వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు, వాళ్ళ కోసం ఈ సినిమా హిట్ అవ్వాలి. సో ఇదేంటంటే We are proud to say, we are very proud to say, as a team we inspired each other in those last days. So ఇది ఒకళ్ళ వల్ల అయ్యింది కాదు సార్. మిమ్మల్ని చూసి మేము ఇన్స్పైర్ అయ్యాం, నన్ను చూసి జేక్స్ ఇన్స్పైర్ అయ్యాడు, జేక్స్ని చూసి ఇంకో నలుగురు ఇన్స్పైర్ అయ్యారు. So it was a cycle. So we all together ఈరోజు ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే ఈ మూవీకి పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు కారణం. Thank you everyone on this. ఈ స్టేజ్లో ఇక్కడ నుంచో చెప్తున్నాను, మీలో ఒక్కళ్ళు కూడా వచ్చేసరికి ఒక గంట నిద్రపోయినా ఈ సినిమాలో వచ్చిండేది కాదు. Thank you, thank you so much. And especially one second, one second. So నా డైరెక్షన్ టీంలో తేజ్ అని ఒక అబ్బాయి ఉండేవాడు యాక్చువల్గా. సో అన్ఫార్చునేట్లీ వాడు ఒక చిన్న దీనివల్ల, ఒక హార్ట్ ప్రాబ్లం వల్ల వాడు చనిపోయాడు. సో తేజ్ వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ ఉంది, పూజిత వాళ్ళ సిస్టర్ ఇక్కడే ఉన్నారు. Tej, this is for you రా. So Tej, thank you so much. అంటే ఈ సినిమా కథ కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వకముందే వచ్చేసరికి అన్నా నువ్వు కొట్టాలన్నా అని చెప్పి అనేవాడు వాడు ఒకడు. Tej, we miss you today, but thank you so much, thank you so much. నువ్వు ఎక్కడున్నా నీ విషెస్సే ఈరోజు మేము ఇంత సెలబ్రేట్ చేసుకుంటున్నాం. Thank you, thank you Tej, thank you so much. నేను ఎవరినైనా మర్చిపోతానేమో అని చెప్పి చిన్న చిన్న రాసుకొని వచ్చాను యాక్చువల్గా. One second, one second. And నా డైరెక్షన్ టీమ్ అందరికీ thank you so much. అలాగే సచ్విన్ అని చెప్పి నాకు ఇదివరకు నా మూవీస్కి పనిచేసిన ఏడి, వాడి పేరు పడదు, వాడి ఎఫర్ట్స్ ఎంతవరకు బయటికి తెలుస్తాయో లేదో కూడా తెలియదు. లాస్ట్ 10 డేస్ వచ్చి అన్న నువ్వు టెన్షన్గా ఉన్నావు, ఏం వర్క్ షేర్ చేసుకోవాలో చెప్పు, నేను కూర్చుంటానని చెప్పి వాడు కూడా 10 రోజులు నిద్రపోకుండా వచ్చేసరికి పనిచేశాడు. సచ్విన్ మచా, you're in Chennai, thank you so much రా, thank you so much for everything. And Karthik sir, sir thank you so much sir. అంటే నేను నిజంగా చెప్తున్నాను, నేను చాలా సార్ ఎస్జే సార్, మీరు ఇందాక టాయిలెట్ సీన్ వచ్చేసరికి అంత బాగుందని, నేను ఎడిట్లో వచ్చేసరికి ఒకనొక పాయింట్లో ఆ సీన్ తీసేద్దామని చెప్పన్నాను. సో కార్తీక్ సార్ వచ్చేసరికి ఆ సీన్ ఎలా తీస్తావు, ఆ సీన్ థియేటర్లో ఎలా పేలుతుందో తెలుసా అని చెప్పి ఆయన దగ్గరుండి కూర్చోబెట్టి ఈ సీన్ తీసే సమస్య లేదు, నువ్వు దాని తర్వాత మాట్లాడేమైనా అని చెప్పి అన్నారు. Sir, your judgement is true, is perfect. యాక్చువల్గా ఆ సీన్ థియేటర్లో నేను ఇప్పుడు ఒకవేళ పొరపాటున తీసేసి ఉంటే వచ్చేసరికి నేను అది మిస్ అయ్యాను అని చెప్పి అనుకున్నాను. There are lot of instances like this. Sir, thank you, thank you so much. And me assistant directors Aditya, Prakash, మా కార్తీ అండ్ మా ట్రైలర్ కట్ చేసిన Surya, and not a teaser trailer cut చేసిన సూర్య. Surya, thank you so much for నువ్వు కట్ చేసిన ట్రైలర్ వల్ల వచ్చేసరికి ఎక్కడికో వెళ్ళిపోయింది కంప్లీట్గా మూవీ యొక్క ఇదే. Surya, thank you so much. And మా కో డైరెక్టర్ వెంకట్ గారికి, సార్ చాలా ఇబ్బంది పెట్టాను సార్ మిమ్మల్ని. నేను వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి చాలా చాలా మారుస్తూనే ఉండేవాడిని. బట్ మీరు ఎప్పుడు అలా నవ్వుతూ వచ్చేసరికి అంత సపోర్ట్ చేసినందుకు thank you, thank you so much sir. And మా లిరిసిస్ట్ భరద్వాజ్ అని చెప్పి ఒక అతను ఉన్నాడు. మీరు ఇప్పుడు వింటున్న మ్యాక్సిమం పెలపెలమని, ఓకే, బగ బగ, ఇరుముడి శృంఖలు విచ్చేది, ఇలాంటి లిరిక్స్ అన్నీ వచ్చేసరికి గరం గరం, అమ్మపాట, ఇవన్నీ వచ్చేసరికి మాకు హ్యాండీగా ఎప్పటికప్పుడు నేను లిరిక్స్ ట్యూన్ పంపించిన ఒక అరగంటకి లిరిక్స్ పంపించేసేవాడు Bharadwaj. Thank you, thank you so much Bharadwaj. And రెండు పాటలు రాసిన కేకే గారికి, సరిమప్ప అండ్ మలుపేరు అని చెప్పి రెండు పాటలు రాసిన కేకే గారికి, అండ్ ఉల్లాసం పాట రాసిన సానారేకి, and Karthik, you debuted as a lyricist in this film. Unfortunately ఆ సాంగ్ లేకపోయింది సినిమాలో, బట్ ఆల్బంలో ఉంది. Thank you, thank you so much Karthik. And నేను ఎవరిని మర్చిపోయా సార్, గుర్తు చేయండి సార్ ఎవరైనా మర్చిపోతే కనుక. And Kalyan, Kalyan, this your debut as a producer. అందరూ అంటున్నారు 100 crore producer your అని చెప్పి. కళ్యాణ్, కంగ్రాచులేషన్స్. మన ఇద్దరం ఫస్ట్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నాం ఇది ఎలాగైనా కొట్టాలి బ్రో అని చెప్పని. కళ్యాణ్ కొట్టాను యాక్చువల్గా.
బ్లాక్ బస్టర్ కొట్టాం.
Kalyan, thank you, thank you so much, thank you so much for all of your efforts. And I would like to thank my wife also, Sreeja. ఎందుకంటే నాకు రీసెంట్గా బాబు పుట్టాడు. నేను ఇంటికి వెళ్ళి వచ్చేసరికి నేను ఇది డెలివర్ చేయగలుగుతానా లేకపోతే లేదా అని ఇంత టెన్షన్ పడుతుంటే, she almost holding two babies at a time. One is me and other one is 5 months kid. Sreeja, thank you so much. And to my lovely cast, నేను నిస్సంకోచంగా చెప్తున్నాను, ఈ సినిమాలో రైటింగ్లో కొన్ని మిస్టేక్స్ దొర్లినాయి. అది నాకు తెలుసు. యాజ్ ఎ రైటర్గా వచ్చేసరికి I can feel it. ఆ చిన్న చిన్న మిస్టేక్స్ని కవర్ చేసింది ఫస్ట్ వచ్చేసరికి ఇంత బ్యూటిఫుల్ కాస్ట్, వాళ్ళ పర్ఫార్మెన్సెస్. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం రాసిన మనం చిన్న లాజికల్ లూపోలు కూడా వచ్చేసరికి వాళ్ళ పర్ఫార్మెన్స్తో కవర్ చేసే అంత గొప్ప ఆర్టిస్టులు నాకు ఉన్నందుకు, ఈ సినిమాలో నేను సెలెక్ట్ చేసుకున్నందుకు ఇది నా ఫస్ట్ సక్సెస్గా భావిస్తున్నాను యాక్చువల్గా. Nani sir, starting from Nani sir, Nani sir, SJ sir, Priyanka, Harsha sir, Ali sir, Vamsi, Subbalakshmi Sudhakar గారు, Jeevan, everyone, thank you so much, thank you so much. ఇప్పుడు ఏంటంటే అందరు రైటింగ్ బాగుంది అంటున్నారంటే దానిలో 50% క్రెడిట్ మీకే, నాకు కాదు. Thank you so much.
And Murali sir, ఈ సినిమాకి అంటే ఈ కథకి I think Murali sir is more like is an extension to my story telling. ఆయన ఇంకొక రైటర్గా ఈ సినిమాకి పనిచేశారని చెప్పి చెప్తాను, మోర్ దెన్ డిఓపి. అండ్ ఆయన ఏ రకమైన బ్యాక్ పెయిన్ వచ్చినా, he was not able to stand at some point of time. ఎప్పుడు ఈ సినిమా బాగా రావాలి, ఈ సినిమా బాగా రావాలని చెప్పి ఆయన, Murali sir, for all your efforts, thank you, thank you so much. ఇందాక ఎస్జే సార్ అన్నారు ఒక మాట, ఈ సినిమాలో పనిచేసిన ఎవరికి వచ్చేసరికి కళ్యాణ్ సారీ రెమ్యునరేషన్ ఎవరికి ఇవ్వలేరు, ఏదో నామమాత్రంగా వచ్చేసరికి డబ్బులు తీసుకోవడం తప్పితే ఈ సినిమాలో పనిచేసిన ఎవరికి రెమ్యునరేషన్ ఇవ్వలేరు. రెమ్యునరేషన్ కనుక ఇవ్వగలిగితే కనుక అది పైనుంచే రావాలి. సో అదే the success we're celebrating today. So for each and every person who work so hard in this team, you deserve all the success. ఇది మీ అందరిది, ఒకళ్ళది కాదు. So thank you, thank you so much. Jakes Macha, I have seen, నేను నా సినిమాను వచ్చేసరికి నేను ఒక స్టెప్లో చూసిన దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో 15-20 పైన స్టెప్స్ పైన పెట్టావు. Jakes, thank you, thank you so much. నేను నిజంగా చెప్తున్నాను కదా, సీన్కి ప్రతిదానికి రిపీట్ ఆడియన్స్ వస్తున్నారంటే వచ్చేసరికి పర్ఫార్మెన్స్ ఒక రీజన్ అయితే, your RR is one of the major reasons for it. Thank you, thank you so much Jakes. And Shekhar గారు సార్, లవ్ you. So మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, బట్ ఏంటంటే మీరు 35 డేస్ 40 డేస్లో వచ్చేసరికి ఒక సెట్ కంప్లీట్ చేసి ఇప్పుడు ఆ సెట్ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారంటే because of your all hard work sir. Sir Shekhar గారు, thank you so much sir, thank you so much. I have to work with you again and again. Thank you. నేను ఎవరినైనా మర్చిపోయి ఉంటే కనుక క్షమించండి, నాకు తెలిసి ఎవరిని మర్చిపోలేదని చెప్పి అనుకుంటున్నాను. Thank you Nani sir once again. ఇది నన్ను మీరు ఇలా చూడాలనుకుంటూ వచ్చేసరికి నేను ఈరోజు సక్సెస్ అయ్యానని చెప్పి అనుకుంటున్నాను. But long way to go sir, I have to work with you again. And congratulation once again on your 16 years. You are a gem, you are a gem. నేను ఇంకొక విషయం, నేను మన చెన్నై వెళ్ళినప్పుడు చిన్న మిక్సింగ్ పని మీద, ఒక్క నిమిషం బాబాయ్, మన చెన్నై వెళ్ళినప్పుడు మిక్సింగ్ విషయం మీద వాళ్ళు అందరూ వచ్చారు, నానిగారు ఏంటి అలా ప్రమోట్ చేస్తారు సినిమాల్ని, నానిగారు ఏంటి ఇలా ప్రమోట్ చేస్తారు సినిమాల్ని. అండ్ ఒకళ్ళు అలా మాట్లాడుతుంటే, మచ్చా your industry has నానిడా సార్టెడ్ అని చెప్పి అంటున్నారు. సార్ నిజంగా చెప్తున్నాను, త్రివిక్రమ్ గారు డైలాగ్ చెప్తున్నట్టు నేను లోపల నవ్వుకుంటూ జోబులో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నట్టే అయిపోయింది అది. సార్ మీరు సైలెంట్గా మీకు తెలియకుండానే చాలామందిని చాలా ప్రౌడ్గా ఫీల్ చేస్తున్నారు. Sir keep going sir, keep inspiring us. Thank you, thank you so much sir, thank you.
Thank you, thank you. And Vivek గారు to please stay back on stage. KLM Srinivas గారిని ఒక మొమెంటోని ప్రెజెంట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.